నమస్కారం. ఈరోజు గౌరవ చైర్పర్సన్ గారితో కలిసి మన వీక్లీ మార్కెట్ ఏరియాని సందర్శించడం జరిగింది. మనం ఇంతకు రెండున్నర సంవత్సరాల నుంచి ఈ యాభై ఎనిమిది మడిగలకు సంబంధించి నిరుపయోగంగా ఉన్నాయి కాబట్టి వీటిని ఉపయోగంలోకి తీసుకురావాలని చెప్పేసి గౌరవ చైర్పర్సన్ గారు వచ్చిన తర్వాత నుంచి కూడా ప్రతిరోజు ప్రతిసారి మీటింగ్స్ పెట్టేసి ఏ విధంగా అలాట్ చేస్తాము, ఎవరికి అలాట్ చేద్దామని చెప్పేసి కూడా మనకి ఇంతకుముందు ఎవరైతే కోఆర్డినేషన్ జరిగిందో, చర్చలు జరిగాయో ఆ ప్రకారము అందరూ కూడా డిసిషన్ తీసుకొని పాలకవర్గంతో కౌన్సిల్లో కూడా సహకరించిన పిదప వాళ్ళకు ఎవరికి ఇద్దామనేది ఒక డిసిషన్ తీసుకొని దాని ప్రకారం టెండర్స్ అనేది కూడా పిలవడం జరిగింది. టెండర్కి కూడా మనం ఇరవై వేల రూపాయలు అనేది డిపాజిట్ కోసం నాన్ రిఫండబుల్ డిపాజిట్ కింద తీసుకొని మనం ఫస్ట్ టైం వేసినప్పుడు ఎవరు కూడా రాలేరు. సెకండ్ టైం వేసినప్పుడు ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వచ్చారు. వాళ్ళకి అలర్ట్ అలాట్మెంట్ అనేది కూడా జరిగిపోయింది. సో వాళ్ళందరినీ కూడా ఒకటో తారీఖు నుంచి దీంట్లోకి షిఫ్ట్ చేసే విధంగా ప్రయత్నం చేయడానికి మేము ప్రయత్నిస్తున్నాం. దాంట్లో భాగంగానే ఆ లైటింగ్ కూడా ఖచ్చితంగా అవసరం కాబట్టి సింగిల్ ఆర్మ్ లైట్లు, ఐమాస్ లైట్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసేసి వాళ్ళకు మొదట మొదటగా వచ్చిన ఇరవై ఐదు మెంబర్స్కి జనవరి ఒకటి నుంచి ప్రారంభించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. వాటిని పర్యవేక్షించడానికి ఈరోజు చైర్పర్సన్ గారితో కలిసి ఇక్కడికి రావడం అనేది జరిగింది. ఈ పనులన్నీ కూడా విత్ ఇన్ ఇంకో వారం పది రోజుల్లో కంప్లీట్ చేసేసి ఒకటో తారీఖు కల్లా ప్రారంభోత్సవానికి రెడీగా పెట్టేస్తాము. అదేవిధంగా ఇంకా ముప్పై మూడు మడిగలు అలాగే ఉండిపోయాయి కాబట్టి వాటికి కూడా మేము ఈ సందర్భంగా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎవరైతే ఇక్కడ అర్హులని మీరు అందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా మమ్మల్ని సంప్రదించేసేసి మీరు ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళకి మేము ఖచ్చితంగా అలర్ట్ చేస్తాము. అదేవిధంగా రైతులు కూడా మనకు కావాలని చెప్పేసి అన్నారు కాబట్టి వాళ్ళ కోసం కూడా ఇంతకుముందు రైతులకు బేరగాళ్ళకు మధ్యలో ఇబ్బంది ఏర్పడే ఇన్ని రోజులు ఈ సమస్య తీరలేదని చెప్పేసి మా దృష్టికి వచ్చింది కాబట్టి ముందుగా వాళ్ళ సమస్యను పరిష్కరించే మేము వాళ్ళకు షెల్టర్ అనేది ఏర్పాటు చేశాము. అక్కడికి వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చేసి వాళ్ళ కూరగాయల్ని అమ్ముకోవాల్సిందిగా మేము ఇక్కడ విజ్ఞప్తి చేస్తున్నాము. మనకు కూరగాయలు ఎక్కడ దొరుకుతాయంటే మనం ఆర్మూర్ పట్టణంలో రైతు బజార్ అనేది అడ్రస్ కావాలని చెప్పేసి మేము అందరం కూడా కోరుకున్నాం. ఆ విధంగానే ప్రయత్నం చేస్తున్నాం. ఈ మా ప్రయత్నానికి మీరు అందరూ సహకరించినప్పుడే దాని ఫలితం లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే విధంగా ఈ ఏరియాను ప్లాస్టిక్ రహిత ప్రాంతంగా ప్రకటిస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ప్రాంతానికి వచ్చేటప్పుడు మీరు జూట్ బ్యాగులు, చేతి సంచి బ్యాగులు ఇందాక చైర్పర్సన్ గారు చెప్పిన విధంగా చేస్తేనే మన పట్టణం కూడా పర్యావరణ హిత పట్టణంగా అభివృద్ధి చెందుతుంది. పర్యావరణ హిత పట్టణంగా మార్పు అనేది చెందడం జరుగుతుంది. కాబట్టి ఆ, మీరందరూ కూడా దీ- దీన్ని దృష్టిలో పెట్టుకొని మాకు సహకరిస్తారని ఆశిస్తూ, ఒకటో తారీఖు నుంచి మనం ఈ మార్కెట్ను ఆ, ఖచ్చితంగా స్టార్ట్ చేస్తాము. ఆ ప్రకారం మేము చర్యలు కూడా తీసుకుంటున్నాము.
ఆర్మూర్ పట్టణంలోని వీక్లీ మార్కెట్ను గౌరవ కౌ గౌరవ కమిషనర్ గారు అలాగే డిఈ సార్తో కలిసి సందర్శించడం జరిగింది. ఇక్కడ జరుగుతున్న పనుల పనులను పర్యవేక్షించడం జరిగింది. తొందరలోనే పనులను కంప్లీట్ చేసి టేకేదారులకు మడిగలను ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రైతుల కోసం కూడా షెడ్లను వేయడం జరిగింది. రైతులందరూ ఇక్కడే కూర్చొని అమ్ముకునే విధంగా వారికి చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ హైమాక్స్ లైట్ కూడా పెట్టడం జరుగుతుంది. బయట ఎవ్వరు కూడా కూరగాయలు అమ్ముకోవడానికి వీల్లేదు. దయచేసి అందరూ కూరగాయలు లోపలనే అమ్ముకోవాల్సిందిగా మా విజ్ఞప్తి. అదేవిధంగా ఆర్మూర్ పట్టణ ప్రజలందరూ ప్లాస్టిక్ని పూర్తిగా నివారించండి. ప్లాస్టిక్ వలన ఎన్ని అనర్థాలు జరుగుతాయో మనందరికీ తెలుసు. దయచేసి మార్కెట్కి వచ్చేటప్పుడు తమతో పాటుగా తప్పనిసరిగా జూట్ బ్యాగులను కానీ క్లాత్ బ్యాగులను కానీ తెచ్చుకోవాల్సిందిగా మా విజ్ఞప్తి. ఆర్మూర్ పట్టణ ప్రజలందరూ ప్లాస్టిక్ని పూర్తిగా నివారించి ఆర్మూర్ మున్సిపల్ అభివృద్ధికి తోడ్పడాల్సిందిగా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
ఈరోజు ఆర్మూర్ రైతు బజార్ అదేవిధంగా వీక్లీ మార్కెట్ను సందర్శించడం జరిగింది. ఇక్కడ జరుగుతున్నటువంటి పనులను గౌరవ ఆఫీసర్లతోని పర్యవేక్షణ చేసి తొందరలోనే రైతులకు అదేవిధంగా ఠేకేదారులకు వీటిని అలాట్ చేయడానికి మేము ముందటికొచ్చినాం. మాది కాంగ్రెస్ ప్రభుత్వం కొన్ని సంవత్సరాల నుంచి ఇది పెండింగ్లో ఉంది. ఐదు సంవత్సరాల నుంచి మినిమం అయితే మూడు నుంచి నా ఐదు సంవత్సరాల మధ్య కాలంలో దీన్ని నిర్మించారు. ఇది పాడుబడినట్టు అయిపోయింది. మేము చైర్మన్ అయిన తర్వాత మా రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా రైతులే బ్రహ్మాండంగా ఉండాలా, రైతులకు కావాల్సింది ఏదైతే ఉందో ఎండ చలి వర్షంకు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్లకు రెండు షెడ్లు వేయడం జరిగింది. ఆ షెడ్లలో కా ఆ షెడ్ లోపల వాళ్ళు అమ్ముకునే విధంగా ఒక అరవై మంది కూర్చొని అమ్ముకునే విధంగా కూడా మనం షెడ్లు వేపించడం జరిగింది మేము వచ్చిన తర్వాత. అదేవిధంగా పాత షెడ్ల పాత షెడ్లకు కూడా ఒక ఇరవై ఐదు మెంబర్స్ కూడా టేకేదారులు టెండర్ వేసుకొని వచ్చిర్రు. వారికి కూడా ఈ తొందరలోనే మన గౌరవ కమిషనర్ గారు చెప్పినట్టు ఫస్ట్కే అలాట్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా మేజర్గా మనం మున్సిపల్ ఆధ్వర్యంలోనే ఉంటుంది కాబట్టి మున్సిపాలిటీ దీనికి ఒకటి తీర్మానం కూడా చేసింది, ఈ అలాట్ చేయమని. పదిహేను వందల రూపాయలు కిరాయి కూడా పెట్టడం జరిగింది ప్రతి మంతు. అదేవిధంగా ఇక్కడ హైమాక్స్ లైట్లు కూడా పెడుతున్నాం. రైతులకు కానీ టేకేదారులకు కానీ ఎవ్వరికి ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా మున్సిపల్ పైన ఉంది కాబట్టి ఇక్కడ ఏదైతే శిథిలావస్థకు చేరుకున్నటువంటి మన టాయిలెట్లను కూడా మేము డిస్మెంటల్ చేసి అక్కడ కొత్త టాయిలెట్లను కూడా నిర్మించినాం. ఇంకా సరిపోకుంటే కూడా తొందరలోనే వాటిని కూడా మున్సిపల్ ఆధ్వర్యంలో నిర్మించి వాటిని కూడా ముందటికి తీసుకుపోతాం. అదేవిధంగా రైతులే కానీ ఠేకేదారులే కానీ రోడ్లపైన అమ్మి ప్రజలకు ఇబ్బంది కలిగిస్తే దానిపైన కూడా మున్సిపల్ వాళ్ళు సిబ్బంది చర్యలు తీసుకుంటారు. వాళ్ళు వేసే ఫైన్కు మీరు కూడా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి దయచేసి వీక్లీ మార్కెట్ లోపలనే అమ్ముకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. బుధవారం రోజు జరిగే సంత వీక్లీ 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 వన్స్ జరిగే బుధవారం సంతని అక్కడ ఇక్కడ రెండు ప్రాంతాల్లో జరుపుకోవచ్చు. వీక్లీ మార్కెట్లో కూరగాయలు కొనడానికి వచ్చే రైతులు కొనడానికి వచ్చే కా ఏమంటారు మన కూరలకు మనకు అక్కడ ఆపోజిట్ గ్రౌండ్ ఉంది పార్కింగ్ చేయడానికి, దాన్ని పార్కింగ్ చేయండి.
కొనుగోలుదారు కొనుగోలుదారు.
మిగతా రోజులలో ఈ వీక్లీ మార్కెట్లోనే కూరగాయలు అమ్ముతారు. కాబట్టి దయచేసి రైతులు అందరూ కూడా సహకరించి దీన్ని ముందటికి తీసుకెళ్ళి పట్టణాన్ని కూడా అభివృద్ధి చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ కోరుకుంటున్నాను. జై తెలంగాణ, జై కాంగ్రెస్, జై హింద్.